మనకి విచ్చేసిన మైనార్టీ సోదరులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన హిందూ సోదరులకు, రాయచోటి పట్టణంలో ఉన్న వ్యాపారస్తులకు, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మైనార్టీ సోదరులు ఇక్కడ ఏర్పాటు చేయడం, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాయచోటి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా, నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరిన మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమం మధ్యాహ్నం మూడు మూడు గంటలకు అని చెప్పినా నేను క్యాన్వాస్లో ఉండడంతో చాలా లేట్ అయింది. మీరందరూ నన్ను క్షమించాలి. మైనార్టీ కుటుంబాల గురించి నేను రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొని పోయేదానికి ఈ కార్యక్రమంలో నాకు అవకాశం. గత నలభై సంవత్సరాలుగా రాజకీయంగా అన్ని విధాలు ఎంతో అనుబంధం ఉంది. మేము రాజకీయాలు మా తండ్రి గారు అయితేనే మా సోదరుడు అయితేనే ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసినప్పటి నుంచి, నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చే కాలం నుంచి మా యొక్క ఎదుగుదల ఎప్పటికీ మాకు మనసులో కృతజ్ఞత ఉంటుంది. అభిమానం అనేది మన ఉపయోగపడతా అంటే పోయి హత్తుకుని, లేకపోతే దూరం నుంచి నమస్కారం పెడితేనే ప్రేమ ఉన్నట్టు, లేకుంటే ప్రేమ లేనట్టని మీరు ఎవరు భావించకూడదు. ఎందుకంటే ఎవరైనా కూడా ప్రేమ అనేది గుండెలో దాచుకొని చేసే పనిలో నిజాయితీగా చేసే పనిలో ఆ నిజాయితీని ప్రేమను చూపించాల. అంతేగాని ఏదో లేనిపోని వాళ్ళకు ఎదుటి వాళ్ళ మీద ప్రేమగా నటించడం మా వల్ల కాదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు చాలా మారిపోయినాయి. ఎంతసేపు రాజకీయం అంటే పొద్దున్నే లేస్తే ప్రజల్లో లేకపోతే ఏ వర్గాలైతే ఓట్లకు ఎక్కువగా ఉన్నారో ఆ వర్గ ఆ వర్గాలను బుట్టలో వేసుకునేదానికి ఈ రోజు చాలా మంది ప్రయత్నిస్తుంటారు. అలాంటివి చేయడం నాకు ఇష్టం లేదు, ముందే చెప్తున్నా. ఎందుకంటే ప్రతి మనం ఎవరికైనా సేవ చేయాలా, ఎవరైనా మనం నమ్ముకునే వాళ్లకు మనం పని చేయాలంటే మన మనస్సాక్షికి సమాధానం చెప్పుకుంటే చాలు. అంతేగాని ఏదో ఒక రూపంలో ఓట్లను కొల్లగొట్టుకునేదానికి లేనిపోని కల్లిపొల్లి మాటలన్నీ చెప్పి మిమ్మల్ని మోసం చేయడం నాకైతే ఇష్టం లేదు. ఏదైనా నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేస్తే ఈ రోజు చెడ్డన్న మీ అందరికీ తెలుసు, అబద్ధం అనేది ఎప్పటికీ అబద్ధంగానే ఉంటుంది, నిజం అనేది ఎప్పటికీ నిజమే. నిప్పును ఒక గుడ్డలో ఎవరు దాచలేరు. అలాగే ఒక అబద్ధాన్ని కూడా ఏ రాజకీయ నాయకుడైనా ఒక అబద్ధంతో రాజకీయ జీవితం ప్రారంభిస్తే వాళ్ళ జీవితం పతనం అయ్యే వరకు అబద్ధమే కారణమవుతుంది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక చేసిన ఒక తప్పుకు వందలు కాదు, వేలు కాదు, లక్షల్లో తప్పులు చేస్తా రావాల. అందుకు అలా చేయడం నాకు ఇష్టం లేదు. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇది ఆత్మీయ సమావేశం అన్నారు కాబట్టి, ఆత్మీయ సమావేశం అంటే తెలుగులో ఏంది, గుండెలకు హత్తుకునే విధంగా మీ అనేది ఉంటే అది ఫిల్ చేసుకుంటే మీటింగ్ ఇది కాబట్టి ఇప్పుడు నేను రెండు మూడు విషయాలు చెప్తా. గత పదహైదు సంవత్సరాల్లో రాజకీయంగా ఏ విధంగా ఈ రాయచోట్లో జరిగిందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా కేవలం మైనార్టీల ఓట్ల కోసమే కొన్ని రాజకీయ పార్టీలు అబద్ధాలు చెప్పుకుంటూ వాళ్ళ మీద లేనిపోని ప్రేమను చూపించు చూపిస్తూ వెనకదారిలో వచ్చి వా సామాజిక వర్గాలను దెబ్బతీస్తా ఉండడం జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. అదే తప్పు నా తరపు నుంచి కూడా జరగదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. ఈరోజు ఒకటి వ్యాపారము, రెండోది రియల్ ఎస్టేట్. ఈరోజు ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారైనా, ఏ వ్యాపారస్తుడైనా రాయచోటి పట్టణంలో లేకుంటే రాయ రాయచోటి నియోజకవర్గంలో సంతోషంగా వాళ్ళ వ్యాపారం చేసుకుంటున్నారని నేను అడుగుతున్నా. చేసుకోవడం లేదు. ఈ రోజు రాజకీయం ఎలా అయిపోయిందంటే కక్ష సాధింపు ఎక్కువైపోయింది. కక్ష సాధిస్తే రేపు ఎలాంటి వాడైనా మా దగ్గరికి వస్తాడు, మా చేతులు కాళ్ళు పట్టుకుంటాడు, రేపు రాజకీయం వస్తా ఉంది. మీరందరూ గమనించాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడో రెండు వేల పదిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చి బాగా జరిగే రోజుల్లో ఆ రోజు పతనమైంది రెండు వేల పదిలో. అది గత రెండు సంవత్సరాల ముందు కరోనా అయిపోయిన తర్వాత రాయచోటి ప్రాంతంలో మళ్ళా రియల్ ఎస్టేట్ వస్తే ఒక రాజకీయ నాయకుడు, ఇంకా మీకు పేరు నేను చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ స్వలాభం కోసం సుమారు నూట ఇరవై రోజులు రిజిస్ట్రేషన్ ఆపడం జరిగింది. ఇది న్యాయమని నేను అడుగుతున్నా. ఈ రోజుటికి రాయచోట్లో చిన్న చితక సైట్లు అమ్ముకొని బతికే వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోలేక, తనఖా పెట్టిన భూములు రిలీజ్ చేసుకోలేక ఉన్నారంటే అది కేవలం రాజకీయ స్వార్థం కోసమే చేశారు. ఇంకో విషయం చెప్తున్నా, ఈరోజు ఎందరో వర్తకులు ఉన్నారు రాయచోటి పట్టణంలో. వదిలితే సేల్స్ ట్యాక్స్ వాళ్ళు, కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు, జిఎస్టీ వాళ్ళు వచ్చి మీద పడిపోతా ఉన్నారు. ఇది ఎవరైనా ధైర్యంగా ఎదిరిస్తే దానికి మళ్ళా రాజకీయ దోషం జరుగుతూ ఉంది. ఇది అందరూ మీరు గమనించాలా. నేను ఒకటే చెప్తున్నా, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ నేను శాసనసభ్యుడిని అయితే ఏదో వండర్లు చేస్తాం రాయచోటిలో ఉండే వ్యాపారస్తులు కానీ రాయచోటి మైనార్టీలు కానీ నేను చెప్పడంలే. కేవలం ఒక ధర్మంగా నిజాయితీగా మీతో పాటు నడుస్తానని నేను చెప్తున్నా. అది కూడా ఏ విధంగానో నేను చెప్తాను. ఈరోజు రాయచోట్లో ఎలాగుందంటే ఒక పోలీస్ స్టేషన్ కు పోవాలంటే ఏదైనా సమస్య పైన ఒక వ్యాపారస్తుడు ఒక గ్రాము బంగారు కొంటే దొంగ బంగారము అది పోలీస్ స్టేషన్ లో దొరికితే దాన్ని ఇడిపించుకోవాలంటే ఈరోజు పది తులాలకు ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు పెట్టుకునే పరిస్థితి రాయచోట్లో ఏర్పాటు చేశారంటే ఇదంతా మాఫియా పాలన జరుగుతా ఉంది. కేవలం పది ఇరవై మంది చేతుల్లోనే రాయచోట్లో ఉండే రాజకీయం అంతా నడుస్తా ఉంది. ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు క్షుణ్ణంగా మీకు చెప్తున్నానంటే రేపు జరగబోయే కాలంలో నా వ్యక్తిగతంగా నా ప్రమేయం అనేది ఏ వ్యాపారస్తులతో కానీ ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళతో కానీ ఉండదని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఏ రంగాల మీద ఆధారపడి బతుకుతున్నారో ఆ రంగాలన్నీ కుదేలైపోయినాయి. ఎప్పుడో మన తాతలు ముత్తాతలు సంపాదించిన భూములు కూడా ఈ రోజు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఆన్లైన్ లో మార్చుకునే దుస్థితి ఈ రోజు రాయచోట్లో ఎందరో మైనార్టీలు చూస్తా ఉన్నారు. ఎవరికి చెప్పుకుందామంటే ఆ బాధ వినే నాదుడే కూడా లేడు. నేను చెప్తున్నా, రేపు మన పార్టీ అధికారంలోకి వస్తే వచ్చిన ఆరు నెలల్లోనే ఎవరైతే భూములు కోల్పోయినారో, ఎవరు భూములైతే దౌర్జన్యంగా ఆఫీసుల్లోనైతేనేం రౌడీలైతేనేం కబ్జా చేశారో అవన్నీ ఆరు నెలల్లోనే మీ అందరికి దక్కే విధంగా నేను చర్యలు తీసుకుంటానని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ పోలీస్ స్టేషన్ లోనైతే మీరు పోలేకుండా చెప్పుకోకుండా మీ బాధలు ఏమైనా ఉంటే గుండెల్లో దాచుకుని ఉన్నారో అక్కడ అందరికీ మీరు ధైర్యంగా పోయి పని చేసుకునే విధంగా ఈ రాయచోటి పట్టణంలో కల్పించేదానికి నేను చర్యలు తీసుకుంటానని తెలియజేసుకుంటున్నా. ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి రాయచోటిలో, అవన్నీ తీర్చేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఏదో ఎమ్మెల్యే అయినంత మాత్రాన అదేం పెద్ద కిరీటం కాదు. ప్రతి ఒక్క రంగంలో వేలు పెట్టడం, ప్రతి ఒక్క వ్యాపారాలలో వాళ్ళ మనుషులను పెట్టుకోవడం, ప్రతి ఒక్క సమస్యలను వీళ్ళే సృష్టించి మళ్ళా విరుగుడు కూడా వీళ్ళే సృష్టించడం చాలా తప్పుంది.